రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంగనూరు ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం అనపర్తి గ్రామంలో ఉంటున్న పవన్ గారు అనే రైతు సోదరుడి యొక్క ఆవు. ఈ ఆవు హైట్ 3.5 అడుగులు లోపు ఉంటుందని చెప్పారు. 32 ఇంచెస్ ఉంటుందని చెప్పారు. 2 రోజుల క్రితం పుంగనూరు సెమన్ వేయించారని చెప్పారు. సెమన్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ప్రెగ్నెంట్ అయితే ఈ ఆవు రెండో ఈతకు సిద్ధంగా ఉంటుంది. మొదటి ఈతలో ఈ ఆవుకు టాప్ క్వాలిటీ పుంగనూరు పెయ్యదూడ పుట్టిందని చెప్పారు. పవన్ గారు ఈ ఆవుని అమ్మాలనుకుంటున్నారు. ధర 42,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఆవుని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్. అలానే మన ఛానల్ని గోవులంటే ఇష్టపడేవారు రైతులు ఎక్కువగా ఫాలో అవుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి గోవులను రైతులకు అమ్ముకోవడం కోసం మన ఛానల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు రాజమండ్రి టౌన్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.